ఒక రాజుగారికి బాగా జ్యోతిష్యం పిచ్చి. బాగా చెప్పిన వాళ్ళకి మంచి మంచి బహుమతులు కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటాడు. ఇది విని ఒకసారి ఒక జ్యోతిష్కుడు వస్తాడు. అతను రాజుగారి చెయ్యి చూసి మీ కుమారులు మీకంటే ముందు చనిపోతారు అని చెప్తాడు. అది విని రాజుకు చాలా కోపం వస్తుంది. ఆ జ్యోతిష్కుడిని ఉరి తీయమని చెప్తాడు. అలాగే ఇంకొన్ని రోజులకి ఇంకొక జ్యోతిష్కుడు వస్తాడు. అతను రాజుగారి చెయ్యి చూసి మీ జాతకం బ్రహ్మాండంగా ఉంది, మీరు మీ కొడుకుల కన్నా ఎక్కువ రోజులు బతుకుతారు, మీ పిల్లల్ని మీరు చాలా బాగా చూసుకుంటారు అని చెప్తాడు. అది విని రాజుగారు చాలా సంతోషపడతాడు. ఆ జ్యోతిష్కునికి చాలా బహుమతులు కూడా ఇచ్చి పంపిస్తాడు. చూడండి, మన మాటలోనే ఉంది ఏదైనా సరే. మంచి విషయాన్ని చెడ్డ విషయంగా చెప్పచ్చు, చెడ్డ విషయాన్ని మంచి విషయంలాగా కూడా చెప్పచ్చు. కొంతమంది నీ అంత మంచి వాళ్ళు లేరు అని చెప్పి పొగిడేసి వాళ్ళకి కావాల్సిన పని చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఈ మాట్లాడడం చేతకాకనే తన్నించుకుంటూ ఉంటారు.